ఆ హీరోయిన్ నాకు చెల్లెల్లాంటిది. Dulquer Salmaan comments viral. Malayali star hero Dulquer Salmaan కు ఇప్పుడు తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఇన్నాళ్ళు మలయాళ భాషలో ఎన్నో హిట్ చిత్రాల్లో నటించిన ఈ హీరో ఇప్పుడు తెలుగులో బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉన్నాడు. చివరగా లక్కీ భాస్కర్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్న ఈ హీరో ఇప్పుడు మరోసారి తెలుగు దర్శకుడితో పనిచేయనున్నాడు. దుల్కర్ మలయాళ స్టార్ హీరో మమ్ముటి కొడుకు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆయన తన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నాడు. అలాగే తెలుగు ప్రేక్షకులకు కూడా దుల్కర్ దగ్గరయ్యాడు. ఓకే బంగారం సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించిన ఈ యంగ్ హీరో ఆ తర్వాత మహానటి సినిమాతో మెప్పించాడు. ఇక సీతారామం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. మలయాళ ఇండస్ట్రీతో పాటు తెలుగులోనూ సినిమాలు చేస్తున్నాడు దుల్కర్. ఇటీవలే కల్కి సినిమాలో చిన్న రోల్లో కనిపించాడు. అలాగే ఇప్పుడు వెంకీ అట్లూరి దర్శకత్వంలో సినిమా చేసి హిట్ అందుకున్నాడు. లక్కీ భాస్కర్ అనే టైటిల్తో వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. తాజాగా DulquerSalmaan చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఓ హీరోయిన్ గురించి దుల్కర్ మాట్లాడుతూ ఆమె నా చెల్లి అని అన్నారు. ఇంతకు దుల్కర్ చెల్లి అని పిలిచింది ఏ హీరోయిన్నో తెలుసా? మలయాళంతో పాటు తెలుగులోనూ మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఆమె ఎవరో కాదు, అందాల భామ Kalyani Priyadarshan. అఖిల్ అక్కినేని నటించిన హలో సినిమాతో Tollywood పరిచయమైంది ఈ చిన్నది. ఆ తర్వాత 2-3 సినిమాలు చేసింది. రీసెంట్ గా కొత్తలోక అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది Kalyani. డొమినిక్ అరుణ్ దర్శకత్వం వహించిన ఈ సినిమాను DulquerSalmaan తన బ్యానర్ వెఫెరర్ ఫిల్మ్స్ బ్యానర్ పై తెరకెక్కించారు. మలయాళంలో తెరకెక్కిన సూపర్ హీరో థ్రిల్లర్ ఇది. ఈ సినిమా మంచి టాక్ తో దూసుకుపోతుంది. ఈ సినిమా మొదటి రోజు 2.7 కోట్లు ఓపెనింగ్ తో మొదలైంది. ఆగస్టు 28న విడుదలైన ఈ సినిమా మొదటి షో నుంచే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్లో హీరో DulquerSalmaan మాట్లాడుతూ, Kalyani Priyadarshan నాకు చెల్లెలు లాంటిది. నేను Kalyani చాలా సిమిలర్గా ఉంటాం. నాకు తెలిసి మేమిద్దరం గత జన్మలో కవల పిల్లలం అయి ఉంటాం అన్నారు దుల్కర్. Kalyani లానే నాకు సేమ్ వర్రీస్, సేమ్ ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి అని అన్నారు. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.